Welcome to Smart T V News. నేను రేవతి. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. టెన్త్, ఇంటర్ మరియు జేఈఈ మెయిన్స్లో సత్తా చాటిన ఏకైక విద్యా సంస్థ విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం నేడే విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. ఆంధ్రప్రదేశ్లో YSRCP కనుమరుగవుతుందని, వచ్చేది కూటమి ప్రభుత్వమేనని చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెంకు చెందిన టీడీపీ సీనియర్ నాయకులు పెనుమర్తి రామ్ కుమార్ అన్నారు. ఆదివారం ఆయన స్మార్ట్ టీవీతో మాట్లాడుతూ ఎగ్జిట్ పోల్స్ మొత్తం టీడీపీ కూటమికి జై కొట్టాయని తెలిపారు. నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో టీడీపీ విజయఢంకా మోగిస్తుందని, చంద్రబాబును ముఖ్యమంత్రిగా చూడబోతున్నామని అన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతున్నామని అన్నారు. చింతలపూడిలో ఇరవై వేలు మెజారిటీతో సొంగ రోషన్ కుమార్ విజయం సాధిస్తారని, ఏలూరు పార్లమెంటును లక్ష మెజారిటీతో టీడీపీ కైవసం చేసుకుంటుందన్నారు. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో టీడీపీకి భారీ మెజారిటీ వస్తుందని, అవినీతిపై విసిగిపోయిన ప్రజలు టీడీపీ కూటమికి పట్టం కట్టబోతున్నారని రామ్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు.
సార్, ఎలా ఉంది అసలు ఎగ్జిట్ పోల్ పరిస్థితి ఏంటి? మీ టీడీపీకి ఎలాగ అనుకూలంగా ఉంది?
నిన్న సాయంత్రం ఆరు గంటలకు విడుదల చేశారండి. పదిహేడు సంస్థలు సర్వే పెడితే దాంట్లో పన్నెండు సర్వేలు మాకు ఎన్డీఏ కూటమికి విజయం సాధిస్తుందని చెప్పారు. మాకు చాలా ఆనందంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రేపు నాలుగవ తారీఖున ఎన్నికల్లో గెలవబోతున్నాం, ఇది పక్కా.
మొత్తం ఎన్ని స్థానాలు వస్తాయి
మాకు నూట ఇరవై నుంచి నూట నలభై సీట్లు వస్తాయండి
రాష్ట్ర వ్యాప్తంగా?
రాష్ట్ర వ్యాప్తంగా. నూట అరవై వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు.
ఓకే, ఎన్ని పార్లమెంట్ స్థానాలు మీరు గెలుచుకోబోతున్నారు?
ఇరవై మూడు పార్లమెంటు సీట్లు వస్తాయి,
మొత్తం ఇరవై ఐదుకి.
ఇరవై ఐదు ఇరవై మూడు వస్తాయి పక్కా.
ఎందుకు మీకు టీడీపీకి అనుకూలంగా ప్రజలు?
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులేనండి, అహంకారపూరితమైన పనులు, రాక్షస పాలన, గూండాయిజం, రౌడీయిజం, అక్రమ కేసులు పెడతాం. మా నాయకుడిని యాభై మూడు జైల్లో పెట్టాడు, చాలా బాధ అనిపించింది. మాలో ఉన్న ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాల వారిని నాయకులుగా చెప్పుకున్న వాళ్ళందరినీ కూడా జైలు పంపించాడు, ఆస్తులు పాడు చేశాడు. ఇంక అంతకంటే ఏంటండి, జనాలు గమనించరంటారా?
ఓకే
కానీ సమయం వచ్చినప్పుడు చెప్ప చెప్తారు, సమయం వచ్చింది రేపు చెప్తారు.
ఓకే అంటే ఇక్కడ పేదలకు పెత్తందారులకు మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఈ రెండు వర్గాలుగా ఓట్లు చీలిపోయినట్టు అనిపిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం?
అతను సెంటిమెంట్ కోసం పేదలు పేదలు అంటున్నాడు. అతను పేదల మీద అతనికి ప్రేమ లేదు. రేపు చూద్దరు కానీ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, యువత, వాళ్ళతో పాటు పేదవాడు కూడా అందరూ జగన్మోహన్ రెడ్డిని మార్పు కోరుకున్నారు, చంద్రబాబు రావాలనుకున్నారు. ఆ దిశగానే మన ఓట్లు వేశారు అందరూ.
ఓకే, మన ఏలూరు జిల్లాకు సంబంధించి అలాగే లేదా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి మొత్తం పదిహేను స్థానాలు ఉన్నాయి. అన్నింటిలో టీడీపీకి ఎంత అనుకూలంగా ఉంది?
పక్కగా పదిహేను వస్తాయండి, క్లీన్ చిప్ పట్టుపోతుంది.
అలాగే నర్సాపురం పార్లమెంటు, ఏలూరు పార్లమెంటు
రెండూ రాబోతున్నాయండి ఎన్డీఏ కూటమికి.
మెజార్టీ.
మెజారిటీ మెజారిటీ మాదైతే లక్ష నుంచి లక్ష యాభై వేలు ఉంటుందండి. నర్సాపురం అయితే రెండు లక్షల దాకా ఉంటుందండి.
ఓకే, అలా వచ్చే చింతలపూడి పరిస్థితి ఎలా ఉంది?
పదిహేను నుంచి ఇరవై వేలు మెజారిటీతో నెగ్గబోతున్నామండి రోషన్ కుమార్ గారు. మంచి మెజారిటీ వస్తుంది చింతలపూడి. ఊహించిన దానికి ఇంకా ఎక్కువ వస్తుంది. సరే, మేము పదిహేను ఇరవై చెప్తున్నాం.
ఓకే, మీకు నెక్స్ట్ వచ్చేటికి మనకు పోలవరం ఉంది. పోలవరం పరిస్థితి ఎలా ఉండబోతుంది మీకు తెలుసు?
పోలవరం తక్కువలో బయట అనుకుంటున్నామండి, మినిమం ఒక రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు లోపు.
ఓకే, అంటే ఇప్పుడు చింతలపూడి నియోజకవర్గంలో ప్రత్యేకంగా మీరు చింతలపూడి నియోజకవర్గంలో ఉంటున్నారు కాబట్టి చింతలపూడి నియోజకవర్గంలో అటు నాలుగు మండలాల్లో ఏ మండలానికి నుండి ఎక్కువగా మీకు మెజార్టీ వచ్చే అవకాశాలు
జంగారెడ్డిగూడెం టౌన్ అండి, ఆరు నుంచి పదివేలు వస్తుందండి.
ఉన్నాయి? ఎలాగ, ఎందుకని? ఖచ్చితంగా
ఇక్కడ చూశారు, పరిపాలన చూశారు. ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అవినీతి అంత ఇంత కూడా కాదు. పేదవాడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి. ఏదైనా ఇల్లు కట్టుకుంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేయడం, ఎక్కడ రోడ్డు పక్కన వైడింగ్లో ఏదైనా కొంచెం ఏదైనా జస్ట్ ఒక అడుగు ఉంటే దాన్ని ముగ్గులేసి రెండేసి లక్షలు వసూలు చేయడం. సారా అయితే ఏర్లై పారింది, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, మట్టి తవ్వకాలు, అన్యాయాలండి. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని సెటిల్మెంట్లు జంగారెడ్డిగూడెం ఇసుపు చెందారు ప్రజలు, అంతా అవినీతే.
అందుకే సో దానివల్ల మీకు అనుకూలంగా వచ్చిందంటారా?
ఎస్, ఎందుకంటే జంగారెడ్డిగూడెం టౌన్ ప్రజలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు.
అవును, చింతల నియోజకవర్గానికి ఆయపుట్టు జంగారెడ్డి.
Yes, sure,
okay, ఈ మున్సిపాలిటీ కంప్లీట్గా టీడీపీకి అనుకూలంగా ఉందంటారు.
పక్కాగా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈనాటి కూడా మ్యాండేట్లో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అంత గాల్లో కూడా కేవలం మూడు వందల ఓట్లతోనే స్వల్ప ఇక్కడ మైనస్ వచ్చింది తప్ప ఎప్పుడు టీడీపీకి మ్యాండేట్ ఇక్కడ అనుకూలంగా ఉంటుందండి.
ఓకే, టోటల్గా మీరు ఇచ్చినటువంటి జనసేనకి అనుకూలంగా ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
జనసేనకి ఇరవై ఒకటికి పద్దెనిమిది నుంచి ఇరవై దాకా వస్తాయండి.
పిఠాపురంలో పరిస్థితి
యాభై వేలు పైన నెగ్గబోతున్నాడు మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. ఇప్పుడు సర్వే సంస్థలు కనుక మీకు కంప్లీట్గా మీ సర్వే ప్రకారం, మీరు చెప్పిన దాని ప్రకారం కంప్లీట్గా టీవీ టీడీపీకి అనుకూలంగా మొత్తం ప్రజాదరణ ఉందని అంటున్నారు.
అవునండి.
కంప్లీట్గా రేపు నాలుగో తారీఖున పరిస్థితి ఎలా ఉండబోతుంది? మీరు ఇదే మళ్ళీ ఒకసారి ఎలా ఏం చెప్పబోతున్నారు?
చూదిరిగానుగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్వతంత్రం వచ్చినప్పుడు అప్పుడు మేము పుట్టలేదు, కానీ అప్పుడు చాలా ఆనందపడ్డారు, ఇది స్వతంత్రం వచ్చిందని. నిజంగా జగన్మోహన్ రెడ్డి అవుట్ అయిన తర్వాత అంతకంటే ఉత్సాహంతో ఇక్కడ వేడుకలు చేసుకుంటాం ప్రజలతో, మా అందరితో కలిపి.
సర్వే సంస్థల యొక్క అంచనాలు తారుమారైతే పరిస్థితి ఏంటి? వైసీపీ వస్తే ఏ
తారుమారు అవ్వండి, ఎందుకంటే గతంలో ఇదే సంస్థలో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినాయి కదా రెండు వేల పంతొమ్మిదిలో. అంటే వాళ్ళు ఇచ్చినప్పుడేమో వాళ్ళు మంచిదన్నారు, ఈవేళ మంచిది కాదంటున్నారు. వాళ్ళు గత రెండు శతాబ్దాలుగా ఇటు తమిళనాడు కానివ్వండి, లేకపోతే ఇటు కర్ణాటక కానివ్వండి, లేకపోతే తెలంగాణలో కూడా ఏ సంస్థలు ఇచ్చాయి కదా, వాళ్ళు ఇచ్చిన మెజారిటీ ఇచ్చిన గడల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించే అది మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. అలాగే మొన్న ఎలక్షన్లో కూడా మాకు బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ ఓటు బదిలీ అయింది, మాకు అయింది, వాళ్ళకి అయింది. ఎందుకంటే చాలా ముగ్గురు ఒక స్నేహభావంగా చేసాం. చిన్న చిన్న ఇగోలు ఉన్నా పక్కన పెట్టినా, ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా సరిదిద్దుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని చూసే అందరూ కూడా కలిసి పనిచేశారు, కసిగా పనిచేశారు, ఇష్టంగా పనిచేశారు, ప్రేమగా పనిచేశారు.
ఆఖరిగా కూటమి విజయం సాధిస్తుంది.
షూర్.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.